హలో అండి, మీ పిల్లలు షాప్లో దొరికే కుర్కురేలు ఇష్టపడుతున్నారా? అయితే ఇంట్లోనే ఇలా పెట్టుకుందాం. ముందుగా రాత్రిపూట ఒక గ్లాస్ బియ్యం, అర గ్లాస్ సగ్గు బియ్యం కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలి. తెల్లవారికి ఇవి బాగా నాని ఉంటాయి. వాటిని మిక్సీ జార్లో వేసుకొని దానిలో మూడు టమాటోలు, తగినంత పొడికారం, ఉప్పు వేసుకొని ఒక గ్లాసును నీటిని పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత మూడున్నర గ్లాసుల నీటిని మరిగించి దానిలో ముందుగా సిద్ధం చేసుకున్న పిండిని వేసుకొని ముద్దలు కట్టకుండా పది నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ఒక కవర్లో వేసుకొని దానిని టైట్గా రబ్బర్ బ్యాండ్ వేసుకొని చివరి చిన్నగా కట్ చేసుకొని ఇలా కుర్కురేలా పెట్టుకోవాలి. ఇవి బయట కొనుక్కునే కుర్కురే కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఒకరోజు ఎండిన తర్వాత ఇలా తీసుకొని వాటిని వేయించుకుంటే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. వీటిలో చివరిగా మసాలా కారం వేస్తే చాలు, పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకా బయట కొనే కుర్కురేలు ఇక మీరు తినమన్నా కూడా తినరు. ఇక మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించండి.